హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. భూమి అచలకీల థర్డ్ సీజన్ 5వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అదేంటి నానా, నేను ఉన్నప్పుడు పనిచేస్తుంది కదా అని అన్నాడు సాగర్. ఏమోరా, మరి నీ ముందు నటిస్తుందో ఏమో, ఇప్పుడు నువ్వు ఎలాగో లేవు కాబట్టి ఇక ఏ పని చేయాల్సిన అవసరం లేదనుకుందేమో అన్నాడు సాగర్ తండ్రి. తండ్రి మాటలతో చాలా కోపం వచ్చింది సాగర్కి. వెంటనే కోపంగా లోపలికి వెళ్ళాడు. వంటగదిలోకి వెళ్ళిన భూమి తిరిగి మళ్ళీ తన పనిని చేయబోయింది. నేను చేస్తాలే భూమి, నువ్వు వెళ్ళు అని అంది సుమతి. అదేంటక్కా, రోజు నేనే చేస్తున్నాను కదా, ఈరోజు కూడా నేనే చేస్తాలే, పర్వాలేదు అంది భూమి. ఏ భూమి, ఎప్పుడు నువ్వే చేయాలా, నేను చేయకూడదా ఏంటి? ఇన్ని రోజుల తర్వాత మీ ఆయన తిరిగి వచ్చాడు, ఆయన చూసుకోపో అంది సుమతి. అసలు నువ్వు వంటగదిలోకి ఎప్పుడు వచ్చావా అక్క? నేనే చేస్తూ ఉన్నాను కదా, నేను చూడనే లేదు అని అడిగింది భూమి. నేను మంచినీళ్ళు తాగుదామని వచ్చాను, ఇక్కడ ఎవరూ లేరు, పొయ్యి మీద ఉన్నవి మాడిపోతాయేమో అని చూసుకుంటున్నా. సాగర్ వచ్చాడని అప్పటికి నాకు తెలియదు. సరే, ఈ మాటలన్నీ కాదు, ముందు నువ్వు వెళ్ళు, సాగర్కి ఏం కావాలో అన్నీ దగ్గర ఉండి చూసుకో అంది సుమతి. సరే అంటూ బయటికి వచ్చింది భూమి వంటగదిలో నుండి. వంటగది లోపలికి రాబోయిన సాగర్ భూమి బయటికి వస్తూ ఉండడంతో తన చేయి పట్టుకుని వాళ్ళ గదిలోకి తీసుకువెళ్ళిపోయాడు. లోపలికి వెళ్తూనే తలుపు వేసి, నువ్వు మీ పుట్టింటికి వెళ్తా అంటే నేను ఎందుకు వెళ్ళనివ్వలేదు అని అడిగాడు సూటిగా. అక్కకు ఇబ్బంది అవుతుందని పిల్లల్ని చూసుకోవాలని పంపించలేదు అంది భూమి. మరి చూసుకున్నావా ఇబ్బంది లేకుండా అన్నాడు సాగర్. చూసుకున్నా కదా, వంట పని అంతా నేనే చేశాను, ఇంట్లో పని కూడా అంది భూమి. నేను ఎలాగో చూడలేదు కాబట్టి అబద్ధాలు చెప్తున్నావా అన్నాడు సాగర్. లేదు, నేను నిజమే చెప్తున్నాను అంది భూమి. నువ్వు ఏం చెప్తున్నావో నాకు తెలుసు భూమి, నువ్వు కేవలం నన్ను మాత్రమే నీ సొంతం అనుకుంటున్నావు కాబట్టి నన్ను మాత్రమే సరిగా చూసుకుంటున్నావు. పిల్లలిద్దరూ నీకు పుట్టకపోయినా వాళ్ళు నాకు పుట్టిన వాళ్ళు, వాళ్లకు తల్లి లేని లోటు తీరుస్తావని నిన్ను పెళ్లి చేసుకున్నా నేను. కానీ నువ్వేం చేస్తున్నావు? వదినకు ఉన్న ఇద్దరు పిల్లలతో పాటు వీళ్లను కూడా తన మీదకే వదిలేశావు. నలుగురు పిల్లల్ని దగ్గరుండి చూసుకుని ఇంటి పని అంతా చేసుకుంటూ మామగారిని భర్తని అందరినీ చూసుకోవాలంటే ఎంత ఇబ్బంది తెలుసా? కానీ ఇన్నాళ్ళు తను ఏనాడు విసుగుపడలేదు. పసిపిల్లలైనా నా పిల్లల్ని తన పిల్లలతో పాటుగా సమానంగా చూసుకుంది. ఏనాడు ఏ లోటు రానివ్వలేదు. కానీ నలుగురు పిల్లల్ని చూసుకోవడం తనకు ఇబ్బంది అని నాన్న చెప్పడంతోనే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. అది కూడా వదినకు నచ్చిన నిన్ను. కానీ ఏం ఉపయోగం భూమి, ఇన్నాళ్ళు అయింది, ఏ రోజైనా పిల్లలు నీ దగ్గరికి వస్తున్నారా అన్నాడు సాగర్. నేను వాళ్లకు దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తున్నాను, కానీ ఎందుకో వాళ్ళు అసలు నా దగ్గరికి రావడం లేదు సంజాయిషీలు ఇస్తూ ఉంది భూమి.
మొన్నటి వరకు నేను ఉన్నప్పుడు మనం కొత్త జంట అనుకుని విడిగా ఉండాలని మనకు ఏకాంతం కల్పించారు. నేను లేనప్పుడైనా పిల్లలు నీ దగ్గర పడుకున్నారా అని అడిగాడు సాగర్. లేదు, ఒక్కదాన్నే పడుకున్నాను అని అంది భూమి. అక్కడే తెలిసిపోతుంది కదా నువ్వు ఇంట్లో అందరినీ సరిగా చూసుకున్నావో లేదో. పసిపిల్లలు భూమి ఎవరైతే ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళ దగ్గరికి వస్తారు. అంటే నువ్వు వదిన కంటే ఎక్కువ ప్రేమను చూపించలేకపోతున్నావు, వాళ్ళ అవసరాలను తీర్చలేకపోతున్నావు, వాళ్లకు తల్లివి కాలేకపోతున్నావు. ఎప్పుడు చూసినా పుట్టింటికి వెళ్దాం అంటూ పుట్టింటి మీద ధ్యాసే కాని నువ్వు అసలు ఈ ఇంటికి ఎందుకు వచ్చావు, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా అని అన్నాడు సాగర్ నిష్ఠూరంగా. నేను అన్ని పనులు చేస్తున్నాను, పిల్లల్ని చూసుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నాను, కానీ వాళ్ళు నా దగ్గరికి రావడం లేదు అంది భూమి. చెప్పిందే చెప్పకు భూమి, నేను లేనందుకు నువ్వు ఒక్కదానివే ఉన్నావని నీ దగ్గరికి రావాలి. కానీ అలా రావట్లేదు అంటే నువ్వు వాళ్ళతో ఎలా మెసులుకుంటున్నావో నేను అర్థం చేసుకోగలను. నా ముందు నటించడం కాదు, ఏ పనైనా మనస్ఫూర్తిగా చెయ్యి. ఇదివరకు పిల్లలు అసలు నన్ను వదిలి ఉండేవాళ్ళు కాదు. చీకటి అయితే చాలు నా దగ్గరికి వచ్చి పడుకునేవాళ్ళు. కానీ నీ వల్ల ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. కొత్త జంట వాళ్ళ మధ్యలోకి ఎందుకు అనుకుని వాళ్ళ బాధ్యత రాత్రిపూట కూడా పూర్తిగా వదిన తీసేసుకుంటే తన పైకి పూర్తిగా వదిలేశావు నువ్వు. మనం కొత్త జంట అనుకుని ఎప్పుడు అనుకోమాకు. ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రులం మనం. ఇప్పటి నుండి అలాగే నడుచుకో. ఇంకొకసారి ఇలాంటి కంప్లైంట్ నాకు రావద్దు నీ పైన. వదినని చూసి నేర్చుకో అంటూ స్నానాల గదిలోకి వెళ్ళిపోయాడు సాగర్. 3 నెలల తర్వాత వచ్చిన భర్త ఇంట్లో బాగానే ఉందా, నువ్వు బాగానే ఉండగలుగుతున్నావా అంటూ తన గురించి అడుగుతాడు అనుకుంది. కానీ ఇలా ఎత్తిపొడుపు మాటలు మాట్లాడతాడని ఊహించలేదు. మనసుకు చాలా బాధగా అనిపించింది. తన తప్పేమీ లేకుండానే ఇన్ని పనులు చేస్తూ కూడా తన భర్తతో అనిపించుకుంది. అందుకు చాలా బాధగా అనిపించింది భూమికి. పిల్లలు అసలు తన దగ్గరికి ఎందుకు రావడం లేదో అర్థం కావడం లేదు. ప్రతిసారి వాళ్ళకి వడ్డించాలని, వాళ్ళని దగ్గరికి తీసుకోవాలని చాలా ప్రయత్నాలు చేసింది. కానీ వాళ్ళు అసలు భూమికి అలాంటి అవకాశం ఇవ్వడం లేదు. తను ఇంట్లో బండెడి చాకిరీ చేసినా కూడా పిల్లల మనసు గెలుచుకోలేకపోతే తను చేసిన వాటికి విలువ ఉండదని అర్థమైంది భూమికి స్పష్టంగా. ముందు ఆ ప్రయత్నాలు మొదలు పెట్టాలి అని అనుకుంది. ఇన్నాళ్ళు సుమతి దగ్గర బాగానే ఉంటున్నారు కదా అని అనుకుంది. కానీ తనకు ఇంత చెడ్డ పేరు వస్తుందని ఊహించలేకపోయింది. వెంటనే ఆ పనిని మొదలు పెట్టాలి అని అనుకున్న భూమి బయట వరండాలో ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వెళ్ళింది. సుమతి వాళ్ళకి ఒక బాబు ఒక పాప అయితే సాగర్కి కూడా ఒక బాబు ఒక పాప. అనారోగ్యం కారణంగా సాగర్ మొదటి భార్య చనిపోతే కొన్నాళ్ల తర్వాత పిల్లల కోసం రెండవ పెళ్లి చేసుకున్నాడు సాగర్. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 6వ భాగంలోకి వెళ్దామా?
పిల్లలు ఇద్దరూ చిన్నవాళ్లే. పాపకు 7 ఏళ్లు అయితే బాబుకు 5 ఏళ్లు. వారి దగ్గరికి వెళ్ళి నేను మీతో ఆడుకోవచ్చా అంటూ నవ్వుతూ అడిగింది భూమి. భూమిని ఒక దయ్యాన్ని చూసినట్లుగా చూశారు పిల్లలు ఇద్దరు కూడా. ఏంటి నాన్న, ఎందుకు అలా చూస్తున్నారు? నేనెవరు? మీ అమ్మను కదూ, ఈ అమ్మతో ఆడుకోరా అంటూ దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నించింది. భూమిని నెట్టేసి అమ్మా అని అరుస్తూ వంటింట్లో ఉన్న సుమతి దగ్గరికి పారిపోయారు పిల్లలు ఇద్దరు కూడా. తను ఎప్పుడూ పిల్లలతో దురుసుగా ప్రవర్తించలేదు. దగ్గర తీసుకోవాలని ప్రయత్నించింది కానీ ఎప్పుడూ కూడా ఒక మాట అనలేదు. అలాంటిది పిల్లలు ఇద్దరు తనని చూసి ఎందుకు భయపడి పారిపోయారో అర్థం కాక వారి వెనకే వెళ్ళింది భూమి కూడా. పరిగెత్తుకు వచ్చిన పిల్లల్ని చూసి ఏంటి నాన్న, ఏం జరిగింది అంటూ వారిద్దరినీ హత్తుకుంది సుమతి. అమ్మా, మేము నీతోనే ఉంటాము, ఆ దయ్యంతో వెళ్ళము అని అన్నారు పిల్లలు. అప్పుడే వంటగదిలోకి రాబోయిన భూమి ఆ మాట వినబడి డోర్ పక్కనే అక్కడే ఆగిపోయింది. ఏ దయ్యం అంటూ అర్థం కాక అడిగింది సుమతి. అదే అమ్మా, మన ఇంటికి వచ్చిందిగా ఆ భూమి దయ్యం. తను రావడం వల్లే మా నాన్న మాకు దూరం అయ్యాడని నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు నిన్ను కూడా మాకు దూరం చేయాలని చూస్తుంది అని అన్నారు పిల్లలు. అవునా, ఏం చేసింది అని అడిగింది సుమతి. మాతో ఆడుకుంటుందంట, ఆడుకుని మాతో ఫ్రెండ్ లాగా అయ్యి తర్వాత మమ్మల్ని తనతో పాటు తీసుకెళ్తుంది కదా, తర్వాత ఆ దయ్యం కడుపులో పాప పుట్టాక మమ్మల్ని చంపేస్తుంది అని నువ్వే చెప్పావుగా అని అన్నారు పిల్లలిద్దరూ కూడా. పిల్లలు అలా మాట్లాడడంతో ఎవరైనా విన్నారేమో అని డోర్ వైపుకు చూసిన సుమతి పిల్లల్ని ష్ అంటూ నోటిపై వేలు వేసి మాట్లాడకుండా ఆపింది. అక్కడ ఎవరూ లేకపోవడంతో నేను మీకు ఏం చెప్పాను, ఈ విషయం ఎప్పుడు ఎవరి దగ్గర మాట్లాడొద్దు అని చెప్పానా? అలా బయటికి చెప్తే ఎంత ఇబ్బంది తెలుసా? ఈ విషయం మీ ఇద్దరికి నాకు మధ్యన మాత్రమే ఉండాలి. తన గురించి మీకు తెలిసిపోయింది అని తెలిస్తే తను ఊరుకోదు. తను చేయాలనుకున్న పని వెంటనే చేసేస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఈ విషయం గురించి మనం ఇక మాట్లాడుకోవద్దు. తను పిలిచినా తన దగ్గరికి వెళ్ళొద్దు. నా దగ్గరికి వచ్చేయండి చాలు, ఇంకేమీ మాట్లాడొద్దు మీరు అంది సుమతి. సుమతి పిల్లలతో చెబుతున్న మాటలు విని షాక్ అయింది భూమి. పసిపిల్లల మనసులో ఇంత విషయాన్ని నింపుతూ నాకు పిల్లల్ని దగ్గర్ని కానివ్వకుండా చేసి ఏం చేయాలని తన ఉద్దేశం? తల్లిలాగా చూసుకుంటున్న సుమతి మాటలు నమ్మి పిల్లలు తన దగ్గరికి రావడం లేదు అని అర్థం కాగానే ఏం చేయాలో పాలు పోలేదు భూమికి. సుమతి ఎలా చేస్తుంది అని ఎవరికైనా చెప్తే నమ్ముతారా అని అనిపించింది. కానీ చెప్పకుండా ఉండడం కూడా కరెక్ట్ కాదు అని అనిపించింది. ఆ పసిపిల్లల్ని తను మార్చలేదేమో, కానీ వాళ్ళ తండ్రి మార్చగలడు కదా. పిల్లలపై జరుగుతున్న కుట్ర గురించి తండ్రికి చెప్తే పిల్లల మనసులు విషం కాకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది అని అనుకున్న భూమి భర్తతో వెంటనే ఆ విషయాన్ని చెప్పాలనుకుని తమ గదిలోకి వెళ్ళింది. భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది. కాసేపటి తర్వాత భర్త మాటలు హాల్లో నుండి వినపడ్డాయి. బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన సాగర్ అందరూ కూర్చుని భోజనం చేస్తుంటే అక్కడికి వెళ్ళి అతను కూడా కూర్చున్నాడు. అక్కడ భూమికి కనిపించలేదు సాగర్కి. వదిన భూమి ఎక్కడా అని అడిగాడు. లోపలే ఉన్నట్లుగా ఉంది అని అంది సుమతి. తను అంతగా చెప్పినా కూడా ఏమాత్రం చలనం లేదు. ఒక రాయిని పెళ్లి చేసుకున్నానా అని అనిపించింది సాగర్కి. అలా వాళ్ళ మాటలు వినిపించి బయటకి వచ్చింది భూమి. భూమిని చూస్తుంటే కోపం వచ్చినా కూడా అంతమంది ముందు తనని ఒక మాట అనడం కూడా సబబు కాదు అని అనుకున్న సాగర్ ముభావంగా తింటూ ఉన్నాడు. భూమి వచ్చి సుమతి దగ్గర ఉన్న వాటిని తీసుకుని వడ్డించాలని ప్రయత్నం చేసింది. పర్వాలేదు భూమి, నేను వడ్డిస్తున్నా కదా, మంచినీళ్ళు తీసుకురాపో అని అంది సుమతి. అందరికీ మంచినీళ్ళు పెట్టి పిల్లల పక్కన కూర్చుంది. భర్త వైపే చూస్తూ ఉంది భూమి. కానీ సాగర్ మాత్రం భూమిని చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. బాబుకి అన్నంలో కూర కలుపుకోవడం రాకపోతే సుమతిని పిలుస్తున్నాడు, అమ్మ అన్నం కలిపివ్వు అంటూ. బాబు ఇటు ఇవ్వు, నేను తినిపిస్తా అంటూ దగ్గరికి తీసుకోబోయింది భూమి. వెంటనే పళ్ళాన్ని వెనక్కి లాక్కుని అక్కడి నుండి లేచి వచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు బాబు. బాబు చేస్తున్న పనిని చూసి కళ్ళు ఎర్రగా మారిపోయాయి సాగర్వి. భూమిపై విపరీతమైన కోపం వస్తుంది. తన కోపాన్ని అణిచిపెట్టుకుంటూ బాబుకి ప్లేట్లో అన్నాన్ని కలిపి ఇచ్చాడు. అది చూసిన సుమతి, అయ్యో నీకెందుకు సాగర్, నువ్వు తిను, నేను చూసుకుంటా కదా అంటూ వచ్చి బాబు పక్కనే కూర్చొని ఆ ప్లేట్ తీసుకుని తినిపించడం మొదలుపెట్టింది. అందరూ భోజనం చేశారు. తర్వాత సుమతి, దా భూమి ఇద్దరం తిందాము అని పిలిచింది. నాకు ఆకలిగా లేదు అంది భూమి. నేను తింటాను, అన్ని సర్దిపెట్టు అంటూ సుష్టిగా భోజనం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది సుమతి. అందరూ తిన్న ఎంగిలి కంచాలు అన్నీ తీసి వాటన్నిటినీ కడిగి వంటగది శుభ్రం చేసి తన గదికి వెళ్ళేసరికి అప్పటి వరకు భూమి కోసం ఎదురు చూసిన సాగర్ అలసటగా అనిపించడంతో నిద్రపోయాడు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.